కామ్రేడ్స్, నిజానికి ప్రస్తుతం మతోన్మాదం పరుచుకుపోయి ఉన్నటువంటి సందర్భం. ఈ మతోన్మాదం అనేక ప్రశ్నల్ని మన ముందు సంధిస్తూ ఉన్నది. విప్లవోద్యమంలో ఇంతకుముందు కామ్రేడ్ అనురాధ అన్నట్టు MUSLIMS ఉన్నారా, వాళ్ళు ఎందుకుంటారు, మనం విడమర్చి ఎంతమంది MUSLIMS కమ్యూనిటీ నుంచి వచ్చిన వంటి వాటి వాళ్ళు అమరత్వం పొందారో ఈ వేదిక మీద నుంచి చెప్పాల్సినటువంటి అవసరం కూడా మనకు వచ్చింది. వంద సంవత్సరాల క్రితం టర్కీకు వెళుతున్నటువంటి టర్కీ నుంచి టర్కీలో ఉన్నటువంటి బంధువులింటికి వెళ్తున్నటువంటి ఒక పడవ తప్పిపోయి రష్యాకు పోయిన సందర్భంగా అక్కడ అస సముద్ర తీరంలో నిఘాకు రష్యా వాళ్ళకు నిఘాకు దొరికి వాళ్ళని అనుమానితులుగా పట్టుకెళ్ళిన పట్టుకెళ్ళి అప్పుడు లెనిన్ ముందు వాళ్ళని హాజరుపరిస్తే వీళ్ళు ఇండియన్సు టర్కీ వెళ్తూ దారి తప్పి ఇక్కడికి వచ్చారని అక్కడ సోవియట్ అక్కడి కమ్యూనిస్టు పార్టీని అక్కడి సోవియట్ పరిస్థితుల్ని వాళ్ళు వివరించిన తర్వాత వాళ్ళు టర్కీ వెళ్ళడం మానేసి ఎర్ర జెండాలు పట్టుకొని ఇండియాకు వచ్చారు. అది ముజఫర్ అహ్మద్ ఈ దేశంలోకి ఎర్ర జెండాలు పట్టుకొని వచ్చిందే MUSLIMS. మతోన్మాదులకు ఈ చరిత్ర తెలియదు. ఈ చరిత్ర ఇండియాలోకి ఎర్ర జెండాని వందేళ్ల క్రితం పట్టుకొచ్చిందే MUSLIMS. ఎర్ర జెండా పార్టీలో MUSLIMS ఉన్నారా అనే ప్రశ్నను వాళ్ళు ఇక వేయడం మానుకోవాలి. ఈ దేశంలో సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటంలో మగ్దుం మైనుద్దీన్ మొదలుకొని అనేక మంది షోయబుల్లా ఖాన్ లాంటి వాళ్ళు, అలాగే మొన్నటి వరకు ఓల్డ్ సిటీలో ఎంటీ ఖాన్ లాంటి వాళ్ళు సాయుధ రై తెలంగాణ రైతాంగ పోరాటంలో అసువులు బాసిన అనేక మంది. ఈ పోరాటం ఒక నలభై ఎనిమిది నుంచి యాభై ఒకటి వరకు సాగిన ఒక మహత్తర పోరాటమే అయినప్పటికీ దున్నేవానికి భూమి ప్రాతిపదికగా ఈ దేశంలో కష్టజీవుల రాజ్యం తీసుకురావాలనేటువంటి సాగిన ఈ పోరాటం నిజాం లొంగిపోవడం, నిజామును రాజ్ ప్రముఖ్గా ప్రకటించుకోవడం, తర్వాత సాయుధ తెలంగాణ రైతాంగ పోరాటాన్ని విరమించుకోవడం, నాయకత్వం లొంగిపోయిన తర్వాత గడుల్లో దొరల దౌర్జన్యం, వెట్టి వెట్టి చాకిరి, అలాగే అంటరానితనం రాజ్యం వెళుతూ యథాతథంగా నెహ్రూ పటేల్ సైన్యం దొరలకు రాజ్యాన్ని అప్పజెప్పినటువంటి సందర్భంలో సాయుధ తెలంగాణ పోరాటం విరమణ తర్వాత ఎంతైతే సాయుధ పోరాటాన్ని తెలంగాణ పోరాటాన్ని గొప్పగా చెప్పుకుంటామో అంతకంటే పది రెట్లు వంద రెట్లు గొప్ప సాయుధ తెలంగాణ పోరాటం నక్సల్బరీ పోరాటం. ఈ పోరాటం తెలంగాణలో అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడింది. ఈ పోరాటం తెలంగాణలో దొరల గడీలకు వ్యతిరేకంగా పోరాడింది. ఈ పోరాటం తెలంగాణలో రైతు కూలీలు అలాగే అణగారిన వర్గాలు, అంటరానితనానికి గురైనటువంటి మాలా మాదిగ బిడ్డలు తలెత్తుకొని నిలబడి కారంచేడు, చుండూరు లాంటి దౌర్జన్యకర పోరాటాలకు నిలబడి నాయకత్వం ఇచ్చినటువంటి పోరాటం రాడికల్ విద్యార్థి సంఘం. ఆ రోజున గ్రామాలకు వచ్చినటువంటి రాడికల్ విద్యార్థులు మరీ ముఖ్యంగా వరంగల్ జిల్లాలోని రీజనల్ ఇంజనీరింగ్ కాలేజు, అలాగే మా గద్వాల ప్రాంతంలోని అప్పటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో గద్వాల డిగ్రీ కళాశాలలో కూడా బిఎస్ఎఫ్ పోలీస్ క్యాంప్ ఉండేది. అంతకుముందు మన వరంగల్ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా పోలీస్ క్యాంప్ ఉండేది. అయితే ఆ సందర్భంగా గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామాలకు తరలండి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని అప్పుడు పిలుపునిచ్చినప్పుడు పిలుపునిచ్చినప్పుడు గ్రామాలకు వెళ్ళినప్పుడు ఎక్కడికి వెళ్ళమన్నారు? దళిత వాడలకు వెళ్ళమన్నారు. మేము మరీ ముఖ్యంగా గద్వాల జిల్లాలో నుంచి అప్పుడు comrade Sudarshan, comrade Purushottam, comrade Patel Sudhakar Reddy, ఇట్లా అనేక మంది విద్యార్థులు గ్రామాలకు వెళ్ళినప్పుడు ఏం చూసాం? మనువాద మతోన్మాదాన్ని చూసాం. మనువాద మతోన్మాదం కమ్యూనిస్టులను ప్రశ్నిస్తుంది, వీళ్ళు ఉండకూడదు అనుకుంటుంది, MUSLIMS ఉండకూడదు ఈ దేశంలో, హేతువాదులు ఉండకూడదు, క్రిస్టియన్లు ఉండకూడదు. కానీ అది ఎవరి మీద ఆధిపత్యం చేస్తుంది అన్నప్పుడు ఈ దేశంలో ఎవరూ దొరకనప్పుడు, ఎవరూ లేనప్పుడు ఈ దేశంలో చాతుర్వర్ణ సిద్ధాంతాన్ని ఏర్పాటు చేసుకొని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అనేటువంటి నాలుగు పాదాలపైన ఇలా మనుస్మృతిని ఏర్పాటు చేసుకొని ఈ గ్రామాలకు మేము వెళ్ళి చూసినప్పుడు అప్పుడు గ్రామాల్లో అంటరానితనం, రెండు గ్లాసుల పద్ధతి. ఆ రోజున గద్వాల డివిజన్లో అన్ని గ్రామాలలో రెండు గ్లాసులు ఉంటాయి. ఒక గ్లాసులో దళితులు ఛాయ్ తాగితే ఇంకో గ్లాసులో దళితేతరులు ఛాయ్ తాగుతారు. దళితులు కూడా మీకు హిందువులే కదా. ఈ మతోన్మాదం అనేటువంటిది ఈ మతోన్మాదం అనేటువంటిది ఈ దళితుల మీద, ఈ బీసీల మీద అంటే అంటరాని వాళ్ళుగా చూస్తూ దళితుల్ని ఎట్లా చూసిందంటే తుంగభద్ర నది ఒడ్డున ఉండేటువంటి సెలిమెలు, మంచినీళ్లు తాగేటువంటి సెలిమెలు, రెండు సెలిమెలు ఉంటాయి. ఒకటి దళితులు మంచినీళ్ళు నింపుకెళ్ళడానికి, ఒకటి అప్పర్ క్యాస్ట్ వాళ్ళు తీసుకెళ్ళడానికి, ఇంకొకటి మూలన మధ్యలో ఒకటి బీసీలకు వేరే సెల్మ ఉంటుంది. ప్రజల్ని ఇంత విభజించి విభజించినటువంటి ఈ మతోన్మాదం, ఈ మతోన్మాదం అంటే అది కేవలం హిందూ మతోన్మాదం ముస్లింలకు మాత్రమే వ్యతిరేకమో క్రిస్టియన్లకు మాత్రమే వ్యతిరేకమో కాదు. ఈ మతోన్మాదం బ్రాహ్మణ, క్షత్రులు, వైశ్యులు కానటువంటి మిగిలిన వర్గాలకందరికీ వ్యతిరేకమైనదే హిందూ మతోన్మాదం. అక్కడ అప్పుడు గ్రామాలకు తరలినటువంటి విద్యార్థులు ఈ రెండు క్లాసుల పద్ధతికి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు ఆ ఆ పోరాటాలు ఉవ్వెత్తున సాగాయి. ఆ పోరాటాల క్రమంలో దళితులు దళితుల వాడల్లో నుంచే మనం వెళ్ళినప్పుడు ఎల్కూరు అనేటువంటి విలేజ్లో దళితులు సైకిల్ పైన ఊర్లోకి రాకూడదు, సైకిల్ తొక్కుతూ ఊర్లోకి రాకూడదు, సైకిల్ సైకిల్ని తోస్తూ ఊర్లోకి రావాలి, సైకిల్ ఊరు బయటికి వెళ్ళి సైకిల్ తొక్కాలి. అప్పుడు రాడికల్ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆ ఊర్లో తీసుకున్నటువంటి కార్యక్రమం ఏంటంటే సైకిల్ ర్యాలీ. సైకిల్ ర్యాలీగా ఇక అందరు సైకిల్ మీదనే పోవాలి. ముందు ముందులైనంత దళితుల పిల్లలే సైకిల్ తొక్కుతూ పోయినారు. అట్లానే చాలా గ్రామంలో దళితులను ఓట్లేయనీయలే, ఓట్ దళితులకు సంబంధించిన ఓట్లన్నీ వాళ్లే గుద్దు పోసుకున్నటువంటి పరిస్థితి. అట్లా రకరకాల హింసలకు దళితుల్ని దళితుల్ని హింసించినటువంటి సందర్భాలలో కారంచేడులో జరిగినటువంటి పోరాటంలో మా గద్వాల పిల్లలు అక్కడ దానికి ప్రొటెస్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఇంటింటి నుంచి కిరోసిన్ సేకరించింది కూడా మా గద్వాల పిల్లలే. ఇది హింస, మీరు చేస్తున్నది హింస, ఈ హింసను మేము ఆమోదించమని అప్పుడు ఎవరో ఒక దళిత నాయకుడు అంటే పోరు పోరంటావు, పోరు జరుగుతుంటే పారిపోతుంటావని గద్వాల పిల్లలే అక్కడ పాట పాడినరు. అంత అంటే పోరాటం జరగొద్దు, ప్రతిఘటించొద్దు అనేటువంటి ఒక కొత్త నయావాదాన్ని తీసుకొచ్చే వాళ్ళు కూడా అక్కడ అంటే ఈ ఈ పోరాటాలు జరిగిన దగ్గర ఏదో ఒక నామమాత్రంగా ఆ సినిమాకి వెళ్తూ లేకపోతే సమయం దొరికినప్పుడు సంఘీభావం పేరుతోటి కండువాలు కప్పుకొని వచ్చి మాట్లాడేటోళ్ళు ఉండేటోళ్ళు. నిజానికి ఒక మతోన్మాదానికి వ్యతిరేకంగా, ఒక కులోన్మాదానికి వ్యతిరేకంగా ప్రజలందరినీ కలుపుకొని ప్రజలందరినీ పోరాటంలో భాగం చేసుకొని ముందుకు తీసుకెళ్ళింది అప్పుడు రాడికల్ విద్యార్థి సంఘం మాత్రమే. ఇది ఆచరణలో కూడా చూపెట్టినాం. ఇక్కడ కులాన్ని లో కాకుండా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకోవాలని మా గద్వాల కాలేజీలో ఒక ప్రతిజ్ఞ ఉండేది. కులంలో కాకుండా పెళ్లి చేసుకున్న వాళ్ళందరూ చేతులు ఎత్తాలి, చోతెక్కెత్తట్లే చాలా మంది. అట్లా మతంలో కాకుండా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, కట్నాలు తీసుకోకుండా పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, ఈ ఆచరణ కట్నాలు తీసుకోకుండా పెళ్ళిళ్ళు చేసిన వాళ్ళు చేసుకున్న వాళ్ళు దాదాపుగా అందరు ఎత్తుతారు. అట్లా ఈ ఆచరణలోకి తీసుకెళ్ళింది అప్పట్లో రాడికల్ విద్యార్థి సంఘమే. అంటే ఇది మాటలు చెప్పినటువంటి సంఘం కాదు, చేతల్లో చూపెట్టినటువంటి సంఘం. అట్లానే మతం మనుస్మృతి ఎంత ప్రమాదంగా ఉంటుంది. పద్దెనిమిది పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరంలో బీసీ చైతన్యానికి శూద్రులు అతిశూద్రులు చదువుకోవాలని జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే పూణేలో పాఠశాలను ఏర్పాటు చేసినప్పుడు మా మనుధర్మశాస్త్రం ప్రకారం, మా మనుస్మృతి ప్రకారం శూద్ర బాలికలు ఈ దేశంలో చదువుకోవడానికి వీల్లేదని మతోన్మాదం చెప్పినప్పుడు ఈ మధ్యకాలంలో మొన్న బండి సంజయ్ ఒక నినాదం చెప్పిండు. ఏమని చెప్పిండు? హిందూ బీసీలు వేరే, ముస్లింలను బీసీలలో ఎట్లా చూపెడతారు, ఈ రెండు వేరే కదా అని మాట్లాడిండు. కాదు, ఇద్దరు ఒకటే. ఈ ఇద్దరు కలిసి హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలి. ఎందుకు హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా పోరాడాలంటే పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో ఈ శూద్ర అతిశూద్ర మహిళల కోసం సావిత్రిబాయి పూలే పాఠశాల ఏర్పాటు చేసినప్పుడు ఈ బ్రాహ్మణ మతోన్మాదులు, ఈ పెత్తందారులంతా ఈ పాఠశాలకు వ్యతిరేకంగా దాడి చేసినారు. ఆ స్కూలు కోసం వాళ్ళ నాన్న అంటే జ్యోతిబా పూలే వాళ్ళ నాన్న గోవిందరావును పిలిచి, ఇది ధర్మానికి విరుద్ధం, మీ మీ అబ్బాయి ధర్మానికి విరుద్ధంగా పనిచేస్తున్నాడని చెప్పి ఆయన ఆ గ్రామ బహిష్కరణ చేసినప్పుడు దాన్ని తట్టుకోలేని గోవిందరావు గారు ఆ వాళ్ళ కొడుకు కోడలతో రాత్రి మాట్లాడినప్పుడు పెద్ద ఘర్షణ జరిగి ఇంట్లో చివరకు తన ఇంట్లో నుంచి జ్యోతిబా పూలేని బయటికి పంపిస్తాడు. జ్యోతిబా పూలేను బయటికి పంపించినప్పుడు ముర్షి మున్షీ గఫూర్ బేగ్ అనేట ఆయన ఈయనను ఈయన గురించి మున్షీ గఫూర్ బేగ్ జ్యోతిబా పూలే చదువుకోవడానికి బాగా చురుకైన విద్యార్థిగా ఉన్నప్పుడు వాళ్ళ నాన్న గోవిందరావుకు చెప్పి ఈయనను ఈ ఈ గోవిందరావు చేత బడి మాన్పించినప్పుడు మున్షీ బేగే తిరిగి ఆయనను స్కూల్కు పంపించడానికి ఉపయోగపెడతాడు. మళ్ళీ ఈ మున్షీ బేగు ఆ అతిశూద్రుల పాఠశాల బంద్ అయిందని తెలుసుకొని తిరిగి ఆయనే వచ్చి మళ్ళీ ఆ పాఠశాలను ఏర్పాటు చేయాలని చెప్పి ఉస్మాన్ బేగ్ అనేటువంటి ఆయన ముస్లిం దగ్గరికి తీసుకెళ్తే ఆయన అసలు పిల్లలు రావడమే కష్టం ఉంది, బడికి పంపడమే కష్టం ఉంది. జ్యోతిబా పూలే బడి చెప్పడానికి, సావిత్రిబాయి పూలే బడి చెప్పడానికి వెళ్తుంటే ఆమె మీద పెండ వేయడం, పేడ వేయడం, నువ్వు చెడిపోయినది కాకుండా ఇతర మహిళల్ని చెడగొట్టడానికి నీవు వెళుతున్నావా అంటూ ఈ బ్రాహ్మణవాదులు నిలదీయడం. ఆ ఆ సందర్భంలో పిల్లలెవరు ఫీజులు కట్టుకునే పరిస్థితి లేదు. వీళ్ళ దగ్గర ఏదో పాఠశాల నడపడానికి కిరాయి ఇచ్చి స్కూల్ పెట్టుకునే పరిస్థితి లేదు. అప్పుడు ఉస్మాన్ బేగ్ షేక్ ఫాతిమా బేగ్ ఆయన చెల్లెల్ని అప్పజెప్పి ఉచితంగా వాళ్ళ స్కూలునే శూద్రుల బాలికల పాఠశాలకు ఇవ్వడం జరిగింది. ఈ దేశంలో ఈ దేశంలో జ్యోతిబా పూలే పాఠశాల నడపడానికి, కొనసాగడానికి ఉపయోగపడ్డ కుటుంబం ముస్లింలదే. కాబట్టి ఈ సందర్భంగా ఈ సందర్భంగా ముస్లింలు, బీసీలు మీరు ఎంత వద్దనుకున్నా ఈరోజు ఆ రోజున బీసీలు చదువుకోవడానికి ఎట్లయితే ముస్లింలు ఉపయోగపడ్డారో, ఆ రోజు ఎట్లయితే మతోన్మాదం, మను ధర్మశాస్త్రం ముస్లింలు చదువు, బీసీ మహిళలు అంటే సరస్వతి దేశంలో చదువుల తల్లి అని చెప్తాం కదా, ఈ చదువుల తల్లి బీసీలకు, శూద్రులకు, అతిశూద్రులకు చదువు చెప్పనప్పుడు ముస్లింలు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఎట్లయితే కలిసి చదువు చెప్పినరో, ఈ హిందూ మతోన్మాదానికి వ్యతిరేకంగా ముస్లింలు, ఈ బీసీలు అందరూ, అణగారిన వర్గాలు అందరూ కలిసి కూడా పోరాడాల్సిన సమయం ఆసన్నమైంది. ఈరోజు బీసీలుగా లేకపోతే మిగతా వాళ్ళందరూ హిందువులే అనేటువంటి ఏదైతే వాదాన్ని తీసుకొస్తున్నారో, అణగారినటువంటి వర్గాలకు, బ్రాహ్మణులు, క్షత్రియులు కానటువంటి వాళ్లకు హిందూ మతోన్మాదం, మనుస్మృతి అనేది వ్యతిరేకం. మనల్ని చదువుకోనియలేదు, మనల్ని మంచినీళ్ళు తాగనీయలేదు, మనల్ని టీ తాగనీయలేదు, తిరిగి ఆ రాజ్యాన్నే తీసుకొస్తామని వీళ్ళు సగర్వంగా పూర్వ వైభవాన్ని తీసుకొస్తామని ప్రకటిస్తూ ఉన్నారు. అట్లానే సమయం చాలా తక్కువ ఉన్నదని ఇప్పుడే చెప్పారు నాకు, కాబట్టి నేను తొందరగా ముగి ముగించేందుకు కృషి చేస్తాను. అట్లా అట్లా ఏబీవీపీ మతోన్మాద ప్రతినిధిగా మన కళాశాలల్లో వచ్చినప్పుడు దానికి వ్యతిరేకంగా పోరాడింది కూడా రాడికల్ విద్యార్థి సంఘమే. ఏ ఆర్ఎస్ఎస్ చిన్న పిల్లల మెదళ్లకు విషపు ఇంజక్షన్లనిచ్చి నడుపుతున్నటువంటి రోజుల్లో మా గ్రామాలకు గద్వాల కళాశాలల నుంచి విద్యార్థులు వచ్చినప్పుడు మా ఊరికి విద్యార్థులు పటేల్ సుధాకర్ రెడ్డి, పురుషోత్తము, కామ్రేడ్ సుదర్శను వీళ్ళందరూ ఒకరిగా రాలే, స్నేహితులుగా రాలే, వాళ్ళ చెల్లెళ్ళను, వాళ్ళ తమ్ముళ్లను, వాళ్ళందరినీ ఈ ఈ గ్రూ ఈ ట్రూపులో మా ఊరికి తీసుకొచ్చి గ్రామాలకు తరలండి క్యాంపియన్ కంటే ముందు పాటల ప్రాక్టీస్ చేస్తున్నారు. అక్కడ నేను చాలా చిన్నపిల్లవాడిని, నేను ఆ రేగుపళ్ళు మామిడి పళ్ళు తెంపుకోవడానికి పోతాం కదా వేసవి సెలవుల్లో, అట్లా నేను కూడా పోయినప్పుడు అక్కడ వాడు వాళ్ళు పాటలు పాడుతున్నారు. ఏ ఊరు మీది, ఏ వాడ మీది, సిన్నారి నా బిడ్డేలారా బిడ్డ, ఎన్నడూ రానోళ్ళు ఎందుకొచ్చిండ్రో సిన్నారి నా బిడ్డేలారా బిడ్డ, ఓట్ల కోసం వచ్చింటే సూటిగా చెప్పు సిన్నారి నా బిడ్డేలారా బిడ్డ. ఇట్లా ఈ ఉగ్గు కథలు, ఈ గ్రా ఈ పాటలు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు నేను వాళ్ళ దగ్గరనే కూర్చొని, ఆ తర్వాత ఒంటరిగా కాకుండా ఇంకో పది ఇరవై మంది నా ఏజ్ పిల్లల్ని పట్టుకొని పోయినప్పుడు అక్కడ బాలల సంఘం పెట్టి ఆ బాలల సంఘానికి నన్ను అధ్యక్షునిగా వాళ్ళు పెట్టినప్పుడు అట్లా నా పుట్టుక, నా స్పృహ బాలల సంఘం నుంచి మొదలైంది. అక్కడ అందించిన ఎర్ర జెండా తప్ప ఇంకో జెండా పట్టుకునేటువంటి అవకాశము రాలేదు, అందుకు మెదడు ఒప్పుకోలేదు. అట్లా ఆ బాలల సంఘం నుంచి మొదలైనటువంటి పోరాటం అంటరానితనం వైపు వ్యతిరేక పోరాటాల్లో, మతోన్మాద వ్యతిరేక పోరాటాల్లో, అనేక పోరాటాల్లో భాగమైనవి. ఈ దేశంలో మతం అనేటువంటి ఒక మత్తు మందు అది ఈ దేశంలో ఉన్నటువంటి బీసీలకు, ఈ దేశంలో ఉన్నటువంటి అంటరాని జాతులకు, ఈ దేశంలో ఉన్నటువంటి క్రిస్టియన్లకు, ఈ దేశంలో ఉన్నటువంటి ఉత్పత్తి కులాలకన్నిటికీ వ్యతిరేకంగా ఉంది. ఈ దేశానికి, ఈ దేశమంతా రక్తాన్ని దా ఈ దేశంలో రాడికల్ విద్యార్థి సంఘం గ్రామ గ్రామాన జిల్లాలలో అంతటా తన రక్తాన్ని ధారపోసి ఉన్నది. కానీ ఇప్పుడు మనకు కనపడుతున్నదంతా ఎండిపోయిన ఎడారిలాగున్నది. ఒక వర్షం, ఒక వసంత మేఘం గర్జిస్తే తిరిగి ఆ విత్తనాలు తిరిగి మొదకెత్తి ఒక ఆకుపచ్చని అడవిగా తెలంగాణ ప్రాంతము మొత్తం మళ్ళీ మొలకెత్తడానికి సిద్ధం ఉన్నది. ఒక వసంత మేఘ గర్జన కోసం ఈ తెలంగాణ రాష్ట్రం ఎదురు చూస్తున్నదని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. విప్లవం, విప్లవం.